క్వశ్చన్ ప్రభుత్వం ఎఫ్వై ఇరవై ఐదు కోసం ఉద్యోగుల భవిష్య నిధి ఈపిఎఫ్ పై వడ్డీ రేటును ఆమోదించింది ఆమోదించబడిన వడ్డీ రేటు ఎంత ఆప్షన్ఆ ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా శాతం ఆప్షన్ బి ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం ఆప్షన్ సితం ఆప్షన్ డి ఎనిమిది పాయింట్ మూడు సున్నా శాతం ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం క్వశ్చన్ మిస్సైల్ వ్యవస్థలలో డిఆర్డి పనితీరును ఏ రక్షణ ఆపరేషన్ ప్రశంసించింది ఆప్షన్ ఆపరేషన్ గంగా ఆప్షన్ బి ఆపరేషన్ విజయ్ ఆప్షన్ సి ఆపరేషన్ సింధూర్ ఆప్షన్ డి ఆపరేషన్ మేఘదూత్ ద కరెక్ట్ ఆపరేషన్ సింధూర్ క్వశ్చన్ లైంగిక నేరస్తులకు రసాయన నపుంసకత్వాన్ని ఏ దేశం అమలు చేయనుంది ఆప్షన్ యునైటెడ్ స్టేట్స్ ఆప్షన్ బి జర్మనీ ఆప్షన్ సి యునైటెడ్ కింగ్డమ్ ఆప్షన్ డి ఫ్రాన్స్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ యునైటెడ్ కింగ్డమ్ క్వశ్చన్ కొత్త గుహలలో నివసించే చేప జాతి ఎక్కడ కనుగొనబడింది ఆప్షన్ ఆర్ కేరళ ఆప్షన్ బి అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ సి మేఘాలయ ఆప్షన్ డి తమిళనాడు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ మేఘాలయ క్వశ్చన్ ఆర్థిక మరియు అభివృద్ధి లక్ష్యాలపై దృష్టి సారించి పలువురు ముఖ్యమంత్రులు ఏ సంస్థ సమావేశానికి హాజరయ్యారు ఆప్షన్ ఆర్బిఐ ఆప్షన్ బి ఇస్రో ఆప్షన్ సి నీతి ఆయోగ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ ఇస్ నీతి ఆయోగ్ క్వశ్చన్ ఏ దేశ శాస్త్రవేత్తలు అంతరిక్ష కేంద్రంలో పెరుగుతున్న సరికొత్త బ్యాక్టీరియాను కనుగొన్నారు ఆప్షన్ యుఎస్ఏ ఆప్షన్ బి భారతదేశం ఆప్షన్ సి చైనా ఆప్షన్ డి రష్యా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ చైనా క్వశ్చన్ అధునాతన బ్రహ్మోస్ క్షిపణుల కోసం భారతదేశం ఏ దేశంతో చర్చలు జరుపుతోంది ఆప్షన్ ఆ యుఎస్ఏ ఆప్షన్ బి ఫ్రాన్స్ ఆప్షన్ సి రష్యా ఆప్షన్ డి ఇజ్రాయెల్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ రష్యా క్వశ్చన్ ఇటీవలి నివేదిక ప్రకారం భారతదేశం ఏ దేశాన్ని తన ప్రధాన శత్రువుగా భావిస్తుంది ఆప్షన్ ఆ పాకిస్తాన్ ఆప్షన్ బి బంగ్లాదేశ్ ఆప్షన్ సి ఆఫ్ఘనిస్తాన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ చైనా ఏఐదు జీ సినర్జీ కోసం డేటా కేంద్రాలను అభివృద్ధి చేయడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది ఆప్షన్ ఆ మహారాష్ట్ర ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సి తెలంగాణ ఆప్షన్ డి త్రిపుర ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ త్రిపుర క్వశ్చన్ ఏ పథకం కింద నాలుగు నెలల్లో ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చాయి ఆప్షన్ ఆ ఆయుష్మాన్ భారత్ ఆప్షన్ బి యుసిసి ఆప్షన్ సి పిఎం జన్ ధన్ యోజన ఆప్షన్ డి పిఎం ఆవాస్ యోజన ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ UCC